V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
రాబోయే ఎన్నికల్లో జనసేన, టీడీపీ పార్టీలు మాత్రమే పొత్తులో ఉంటే మరి బీజేపీ దారి ఎటు అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఈ ప్రశ్న ఎందుకు వస్తుందంటే తెలంగాణలో బీజేపీ, జనసేన పార్టీలు కలిసి పోటీ చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడేమో బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి మాత్రం రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మేము ఎవరితో పొత్తు పెట్టుకోం అని తేల్చేశారు. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్లో జనసేన, బీజేపీ మధ్య పొత్తు ఉంటుందా ఉండదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మాత్రం జనసేన, బీజేపీ మధ్య పొత్తు ఉంటుంది అని ప్రకటించారు. దీంతో ఆంధ్రాలో బీజేపీ, జనసేన పొత్తుకు అడ్డంకులు లేవని తేలిపోయింది.
నిన్న మా మిత్రపక్షమే, ఇవాళ మిత్రపక్షమే, రేపు మిత్రపక్షమే. పొత్తులు పై వాళ్ళు చూసుకుంటారండి. మా దృష్ట్యల్లా పార్టీని ఇక్కడ సంస్థాగతంగా ఎలా బలోపేతం చేసుకోవాలి, ఇందాక చెప్పాను చూడండి, ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల మా గళం ఎలా విప్పాలి.
తెలంగాణలో వీరు పొత్తు పెట్టుకున్నా తెలుగుదేశం ప్రస్తావనే రాలేదు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే తెలుగుదేశం, జనసేన పొత్తులో ఉన్నాయి. అలాంటి సమయంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ దారి ఎటు అని ప్రశ్న వస్తుంది. ఒక ప్రక్క కుటుంబ పార్టీలతో కలిసి పనిచేసేందుకు మేము సిద్ధంగా లేము అని బీజేపీ గతంలోనే ప్రకటించింది. పవన్ కళ్యాణ్ ఎప్పటి నుండో రూట్ మ్యాప్ ఇవ్వండి అని అడుగుతున్నా పట్టించుకోలేదు. ఇప్పుడు తెలుగుదేశంతో కలిసి పోటీకి బీజేపీ వెళుతుందా, లేదంటే బీజేపీని వదిలేసి టీడీపీ, జనసేనలు కలిసి ఎన్నికలకు వెళ్తాయా అన్నది ప్రశ్న. తెలంగాణలో జరిగిన పరాభవం తర్వాత బీజేపీ ఆంధ్రాలో జరగకూడదని వేరే ఎత్తుగడ ఏమైనా వేస్తుందా అని వేచి చూడాలి. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ మాత్రం ఎప్పటి నుండో ఆంధ్రాలో మూడు పార్టీలు కలిసి పోటీకి వెళ్తామని చెబుతూనే ఉన్నారు.
నేను కోరుకుంటుంది కూడా 2014లో ఈ వైసీపీ అరాచక పాలన నుంచి బయటపడాలంటే ఎన్డీఏ పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి వెళ్ళాలని నా కోరిక. ఎందుకంటే స్థిరత్వం ఖచ్చితంగా ఇవ్వగలరు. అదేవిధంగా భాగంగా నేను పదే పదే చెప్పుకుంటూ వచ్చాను కేంద్ర ప్రభుత్వానికి కూడా, కేంద్ర నాయకత్వానికి కూడా. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో నాకు తెలియదు. చాలా పాజిటివ్ నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటా ఉన్నాను. సమిష్టిగా వీరి తాలూకు దౌర్జన్యాన్ని, వైసీపీ తాలూకు దౌర్జన్యాన్ని, అరాచకాన్ని, ఈ అడ్డగోలు దోపిడీని ఎదుర్కోవాలంటే విడివిడిగా పోటీ చేస్తే పనిచేయదు.
ఇప్పుడు కూడా ఢిల్లీ పెద్దలతో టచ్లో ఉన్నారని తెలుస్తుంది. అందుకు సంప్రదింపులు కూడా జరుగుతున్నాయని సమాచారం. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో 2014లో ఎలాగైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీలు కలిసి విజయం సాధించాయో అలాగే మరలా జరగబోతుందని రాజకీయ పరిశీలకులు ఆసక్తితో అంచనాలు వేస్తున్నారు.